Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామ శివారులో నూతనంగా నిర్మించిన శ్రీరాజ్ ఐరన్ స్టీల్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమను మెదక్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన శ్రీరాజ్ ఐరన్ స్టీల్ పరిశ్రమ యాజమాన్యం స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పించాలని, ముందు ముందు పరిశ్రమ మరింత ఉన్నత స్థాయికి ఎదిగి ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు సాగాలని ఆయన అన్నారు.
మండలంలో రుద్రారం గ్రామంలో శ్రీరాజ్ స్టీల్స్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఆ యాజమాన్యాన్ని, మేనేజ్మెంట్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మండల స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి వాళ్ళు వెంటనే ఒప్పుకోవడం జరిగింది. ఏదున్నా మీ లెటర్ పంపిస్తే తప్పకుండా వాళ్ళు అన్నిట్లో ఎలిజిబుల్ అంటే తప్పకుండా మేము వాళ్ళని సెలెక్ట్ చేస్తామని.